ఈనాటి వరకు నీవు నా అన్నవని భావించి ఇక నిన్ను వదలజాలం రా.
ఒరే సుగ్రీవా,
ఇక రమ్మురా యుద్ధమునకు.
ఒరే సుగ్రీవా,
ఒరే వాలి,
ఒరే సుగ్రీవా, ఇక విడువర నిన్ను ఇప్పుడే ఇలపై గూల్చెదరా.
ఒరే వాలి,
ఇక విడువర నిన్ను ఇప్పుడే ఇలపై గూల్చెదరా. ఒరే సుగ్రీవా,
ఒరే వాలి,
ఇక నిన్ను చంపి నీ ఎముకలను గంగలో కలిపేదానురా. ఇక రమ్ము యుద్ధమునకు.
ఒరే వాలి, పెద్దవాడవనుచో ఇంతకో విదిత నిరగితివే.
ఒరే సుగ్రీవా,
పెద్దవాడవనుచో ఇంతకు విదిత నిరగితివే. గద్దరితనమున మాటలు గతి తెలుసుకొనరా. ఒరే వాలి,
ఒరే సుగ్రీవా,
నిన్ను ఇంతవరకు పెద్దవాడవని భావించి ఇక ఆగలేని యుద్ధమునకు రమ్మురా.
ఒరే సుగ్రీవా,
ఏం రావాలి?
ఒరే సుగ్రీవా, ఉరి వదలి పొమ్ము ఇచట, ఉరి వదలి పొమ్ము, ఉరి వదలి పొమ్ము ఇచట ఇంటి నుండి వెళ్ళో. వారు మాటలు పలుకబోకుమా ఖండించగనరా. వారు మాటలు పలుకబోకుము ఖండించగనరా. సుగ్రీవా,
ఒరే వాలి,
నీ ప్రాణములపై ఆశ ఉండునా? ఈ రాజ్యం విడిచి వెళ్ళిపోమురా. లేకున్నా నిన్ను నీకు చావు తప్పదురా.
ఒరే సుగ్రీవా,
ఒరే సుగ్రీవా, ఒరే సుగ్రీవా,
అర్ధరాజమునకు లేనిక అధిపతినై ఉందా. అర్ధరాజమునకు లేనిక అధిపతినై ఉందా. కండకోవుతే వెళ్ళగొట్టుట కదంగురు ఇలలో. ఒరే వాలి,
ఒరే సుగ్రీవా,
ఈ రాజ్యములో నాకు సగ భాగం ఉన్నది. నీ మదము అణచి నా రాజ్యము నేను చేకొందును.
ఒరే సుగ్రీవా, ఒరే సుగ్రీవా, ఎదురు పలుకకురా నీదు మదమనిగించెదరా.
ఏం రావాలి?
ఎదురు పలుకకురా నీదు మదమనిగించెదరా. కరణమందు ధనజుల దృంచిన చూడుము గనరా. ఒరే సుగ్రీవా,
ఒరే వాలి,
ఎంతో మంది రక్కసులను వధించిన ఇట్టి గద చూడుమురా, ఇక నిన్ను చంపువాడను.
ఒరే వాలి,
ఒరే సుగ్రీవా,
ఎట్టులైన గాని నిల్లి కయమపురి కంపెదరా. ఎట్టులైన గాని నిల్లి కయమపురి కంపెదరా. గట్టిగాను నీ గుట్టు దళితను కలితా వినరా. ఒరే వాలి,
ఒరే సుగ్రీవా,
నిన్ను గడియ లోపల యమాలయమునకు పంపెదను. చూడుమురా, ఇక నిలువమురా.
ఒరే సుగ్రీవా, ఏమి పలుకుతుంటిరా నీ చిలకల పలుకులు? ఒరే సుగ్రీవా, ఎదురుగా నిలుచుండి నాతో కథనము చేయుమురా.
ఒరే వాలి,
ఎదురుగా నిలుచుండి నాతో కథనము చేయుమురా. వదలను రక్కసి వలని ప్రజయద కనరా. ఒరే సుగ్రీవా,
ఒరే వాలి,
ఆ మాయాసురుని చంపినట్టు నిన్ను కూడా చంపేదను. నా ఎదురుగా నిలువుమురా.
ఒరే వాలి,
ఇదిగో వచ్చే చూడు ప్రభాకర తనయునితే దెబ్బదరు.
ఇదిగో వచ్చ చూడు ప్రభాకర తనయుని నీ దెబ్బ. ఇదిగో వచ్చ చూడు.
ప్రభాకర తనయుని దెబ్బ. కదల బంధువులు కట్టియుడే కదలకను చెదరా. ఒరే వాలి,
ఒరే సుగ్రీవా,
ఇదిగో ఈ సూర్యనందనుని చేతి దెబ్బ కాచుకొని మన దురాత్మ.
ఒరే సుగ్రీవా, ఒరే సుగ్రీవా, వచ్చ చూడరోయి బాలము వరుసత పెరిగియు.
ఏం రావాలి?
వచ్చ చూడరోయి బాలము వరుసత పెరిగియు. ఇచ్చల విడిని వెళ్దు దొచ్చిన అగమయ్యదు కనరా. ఒరే సుగ్రీవా, ఇక నీ కాలము సమీపించినది చూడుమురా.
ఒరే వాలి,
నా బాలాయము పెంచి నిన్ను భూమికేసి కొట్టినాను. ఇక కాసుకోమురా దురాత్మ.
కింద పడతాను.
హే దురాత్మ, ఇక కాసుకోమురా.
వలదు వలది కానా వాలితో బోరావసముగాది కానా.
ఆ ఏమిరా?
ఆ ధరణి పోల్కము పల్లి ధామ సర్వేశ్వర కాపాడు మిగనల్లో కరిరాజావరదుడా. వాలితో బోరావసముగాది కానా.
ఆహా దైవమా, ఈ వాలి దెబ్బలకు కాలజాలకుంటిని కదా.
ఈ వాలి దెబ్బలకు కాలజాలను ఇక ఎక్కడికైనా వెళ్ళిపోయేదను.
నే ఇక ఎక్కడికైనా వెళ్ళిపోయేదాను.
రుమాదేవి. ఆహా స్వామి.
ఆహా స్వామి, ఆగుము ఆగుము.
ఆగుము ఆగుము.
వందనములు ప్రాణేశ, వందనములు ప్రాణేశ వానరేశ, ఘోర యుద్ధము చే నిందు చేరటకును ఏమి కారణమో కాని ఎరుగనైతి. విలవించుడి దాచక వేడుదానా. నాదా, నీవిట్లు దుఃఖించుటకు కారణమేమి స్వామి?
ఏమి ప్రాణేశ్వరి?
ప్రాణేశ్వర,
ఆ వాలి నాపై
ఆ వాలి నాపై పగబట్టి
పగబట్టి
ప్రాణేశ్వర,
నన్ను చంపదలచను.
ఇక నేను వెళ్ళిపోతున్నది రుమాదేవి మాటలు.
ఇక నేను వెళ్ళిపోవటే మంచిది.
ప్రాణేశ్వర,
ప్రాణేశ్వరి,
మీరు లేని జన్మం
ఈ మీరు లేని జన్మం ఎందులకు నాకు?
ఇక నేను
నేను కూడా మీ ఎంబడే వచ్చుదానను.
సుగ్రీవుని మాటలు. దేవి,
దేవి,
స్వామి,
నా వెంట రావలదు.
నీవు నా వెంట రావలదు.
మరలా నీ ముఖము ఎన్నడూ
మరలా నీ ముఖము ఎన్నడూ చూచెదను.
ఇక నేను పోతున్నా.
ఇక నే పోతుండిని.
ఆలస్యము చేసిన ఆ వాలి
ఆలస్యము చేసిన ఆ వాలి మళ్ళా వచ్చి వధించును కదా.
నేను ఉండకపో నీకేం కాదు. ఓ బావగారు, సుగ్రీవుడు లోపలికి వచ్చినా
ఓ బావగారు, నీ తమ్ముడు ఏమి ఎరగని అమాయకుడు, అతనిని కోపగించకు బావగారు.
నీ తమ్ముడు ఏమి ఎరుగడు, అమాయకుడు, అతన్ని కోపగించకు. రుమాదేవి బావ దండము నీకిదే,
బావా దండము నీకిదే, నా ప్రాణపతిని పగదలచనిడులను.
నా ప్రాణం
ఈవేళ చంపబూనిన ఈ లోకులు మెచ్చరెవరు ఇలపతి వినుమా.
ఏమి రుమాదేవి?
బావగారు, నీకిది ఏ వందనంబులు, నన్ను మన్నించుము.
ఏ రుమాదేవి, నీవు ఇట్లా ఏలవచ్చి బొమ్ము.
బావగారు, వలదు వలదయ్యా నా ప్రాణనాథుని ఇటులా.
ఏమి
బావగారు, బావగారు,
ఏమి రుమాదేవి?
చలము జయదంప చలము జయదంప తగదు వలదయ్యా. బావగారు, బావగారు,
ఏమి?
బావగారు,
ఏమి రుమాదేవి?
నా భర్తను ఇటు వెళ్ళగొట్టుట నీకు ధర్మము కాదు బావగారు. క్షమించి అతన్ని ఆదరించుము బావా.
ఓ రుమాదేవి,
ఓ రుమాదేవి, ఈ ఎటలు పలుకుతుంటివి, నీ వయ్యారి పలుకులు.
బావగారు,
హే రుమాదేవి, అతివర నీ వేళ ఇచటకు హృదంచితి గనవే.
బావగారు,
అతివర నీ వేళ ఇచటకు హృదంచితి గనవే.
మతిహీనుడు నా యాజ్ఞ మీరక అధము చేసేదా? మతిహీనుడు నా యాజ్ఞ మీరక అధము.
అది మీరుడు నా యాజ్ఞ మీరకను అదము చేసే గనలే.
మతిహీనుడు నా యాజ్ఞ మీరక అధము.
హే రుమాదేవి,
బావగారు,
నీ భర్త నా తమ్ముడు కాడు, పరమ శత్రువు.
నీ భర్త నా తమ్ముడు కాడు, పరమ శత్రువు వాడు.
వాడు మరల ఇచ్చటకు వస్తే
వాడు మరలా ఇతడకు వచ్చిన వాని ప్రాణము తప్పక తీయవాడను.
వాని ప్రాణములు తీవాడు.
బావగారు,
ఏమి?
తెలిసి తెలియక చేసిన తప్పులు మన్నించో బావగారు. బావగారు,
ఏమి రుమాదేవి?
నలుగురిలో మమ్ముల నగుబాటు చేయకుమా బావగారు.
ఏమి?
బావగారు,
ఏమి రుమాదేవి?
బావగారు, నలుగురిలో మమ్ముల నగుబాటు చేయకుము
నగుబాటు చేయకు. హే రుమాదేవి,
ఏ రుమాదేవి?
బావగారు.
హే రుమాదేవి, చాలు చాలు నాతో వాదము ఎలా చేసేదావే.
వెళ్ళుము నీవు సభలో నుండగా ఎగల దంచదనే.
బావగారు, బావగారు,
రుమాదేవి,
బావగారు,
నీవు ఎంత వేడినా వాణ్ణి చంపగా తప్పగా ధరించగానే నీవు ఇచట నుండినా వెళ్ళిపోమును.
బావగారు, ఓ బావగారు, నీ పాద పద్మములకు నే మ్రొక్కేదానయ్యా.
ఏమి దురాత్మ, వెళ్ళుము.
బావగారు, బావగారు, నా ప్రాణనాథుని మన్నించు మిగనైనా.
ఏమి మాట్లాడుతుంది
బావగారు, బావగారు,
రుమాదేవి?
ఓ బావగారు, ఓ మహారాజా, నీ పాదములకు మొక్కుదారను, దయనుంచి నా పతిని కరుణించుము స్వామి.
రుమాదేవి, ఏమి మాట్లాడుతుంటివి నీవు? రుమాదేవి, నిన్ను వాణ్ణి కలిపి ఇప్పుడు ఇలపై కూర్చెదనే.
బావగారు, బావగారు,
నిన్ను వాణ్ణి కలిపి ఇప్పుడు ఇలపై కూర్చెదనే. అన్ను మిన్నులు తెలియక మీరు ఉన్నవారు కదనే.
ఓ బావగారు,
రుమాదేవి, ఏమి మీ ఖండకారము?
బావగారు,
వాడు నీవు కలిసి ఈ సభకు వచ్చిన మర్యాదగా మిమ్మల్ని దుంచదను. నీవు మర్యాద మాట వెళ్ళుము దురాత్మురాలా.
బావగారు,
లేకున్నా వారితో సహా నిన్ను కూడా హతమార్చుతాను.
బావగారు, ఎంత వేడినా నీ మది ఇంతైనా దయరాదు.
ఏమి వెళ్ళుము నీవు.
బావగారు, బావగారు,
ఏమి రుమాదేవి?
పంతంబుతో మమ్ముల పగబూనితివా నీవా? బావగారు, బావగారు,
ఏమి రుమాదేవి?
ఓ బావగారు, నేను ఎంత వేడినా నా పైన నీకు కరుణ లేదా ఆయన కదా, ఇక ఏమి చేయదు నేను?
ఏమి రుమాదేవి,
ఏమి రుమాదేవి, ఏమి మాట్లాడుతుంటివే నీవు? ఏ రుమాదేవి?
బావా,
హరియరాదులైనా నన్ను అటగించినానో, హరియరాదులైనా నన్ను అటగించినానో,
బావగారు, బావగారు, బావగారు,
ధరభోగం ఫలీసుని సాక్షిగా దండించగలవే. హే రుమాదేవి, ఆ దేవతలందరూ కూడిన ఏకమై వచ్చిన నీ భర్త ప్రాణములు తప్పగా తీసేవాడివి కదనే.
బావగారు, బావగారు,
ఇతడి నుండి వెళ్ళిపోము భ్రమతురాలా.
బావగారు, వెళ్ళిపోవు వారము. ఆహా, నేను ఎంత వేడినా ఇతనికి దయలేదు కదా. ఇక మా ప్రాప్తము ఎట్లు జరుగును? ఇక వెళ్ళిపోయేది కాక.
పరికిన వచ్చినట్టు రామ.